హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు ఒక మంచి rice రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇంట్లో కూరలు అవి లేనప్పుడు అప్పటికప్పుడు క్విక్గా చేసుకునే ఒక మంచి rice రెసిపీని చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇది lunch బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను మినపప్పును వేసుకోవాలి. ఐదారు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. చిన్న ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అల్లం ముక్కలు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇది బాగా వేయించుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. ఇవి వేగేలోపు ఒక బౌల్లోకి రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసి రెడీగా ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలోకి చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలండి. నోటికి పుల్లగా కమ్మగా ఉండే ఈ rice రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదంతా బాగా దగ్గరగా పడి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అయిపోయింది, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మనం కుక్ చేసుకున్న rice ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ rice కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే ఒక మంచి rice రెసిపీ అండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మెయిన్గా యాడ్ చేసేది నాలుగు స్పూన్లు పల్లీల్ని దోరగా వేయించి పౌడర్ చేసుకుని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల ఈ rice కి మంచి కమ్మదనం అనేది వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అది కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మన ఛానల్లోని పొడిపొడిలాడుతూ రవ్వ పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని అప్లోడ్ చేశానండి. ఈ వీడియో లాస్ట్లో అది కూడా ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోను కూడా చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో tasty గా క్విక్గా సింపుల్గా చేసుకునే rice రెసిపీ అనేది రెడీ అయిపోయింది. కూర వండుకునే టైం లేనప్పుడు, ఇంట్లో కాయగూరలు లేనప్పుడు మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.